కడప జిల్లా మైదుకూరు మున్సిపాలిటీ పరిధిలోని సర్వరాయపల్లె వద్ద బైకు ఢీకొట్టిన టిప్పర్ ప్రమాదంలో ఒకరు మృతి చెందగా మరొకరు తీవ్ర గాయాలు. వీరి స్వగ్రామం బద్వేల్ బి కోడూరు మండలం గుంతపల్లి గ్రామానికి చెందిన గుంతా జయరామిరెడ్డి మృతిగా కొండా జయరామిరెడ్డికి తీవ్ర గాయాలు. నేషనల్ హైవే పనులు చేపట్టిన రిత్విక్ కనెక్షన్ వారి టిప్పర్గా గుర్తింపు. భీమఠం మండలం డి అగ్రహారం వద్ద రితిక్ కన్స్ట్రక్షన్స్ క్యాంపు కార్యాలయం వద్ద గల నేషనల్ హైవే మీద ధర్నాకు దిగిన మృతుని బంధువులు. ఉదయం చనిపోయిన వ్యక్తిని కనీసం పరామర్శించడానికి రాని కన్స్ట్రక్షన్ వారు మా ప్రాణాలతో చెలగాటమాడుతున్న రితిక్ కన్స్ట్రక్షన్ వారి మీద తగు చర్యలు తీసుకుని మాకు న్యాయం చేయాలంటూ నేషనల్ హైవేని దిగ్బంధం చేసిన మృతుని బంధువులు. దీంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అయిన వైనం.
మనం సైలెంట్ గా ఉంటే మా మనుషులు చంపుకుంటా పోతే మేము ఊరుకుంటామా?
సార్, వాడి 3 రోజుల నుంచి చేస్తాను. ఇంతవరకు వాడి ప్లేస్ లేక వచ్చిందా? ఉదయం నుంచి సార్ మేము పొద్దున్న రాత్రి డ్యూటీ సార్ కూడా 3 గంటల వాడు ఇప్పుడు పారిపోయినట్టు పారిపోతాడు. వాడు ఇక్కడ పిలిపించండి, మేము క్లియర్ చేస్తాం, మేము అడుగుతాం, మాట్లాడతాం. అసలు ఇంతవరకు రాలేదు. రోడ్డు వీడు వాడు చేస్తాడు కాబట్టి రోడ్డు వాళ్ళు కానీ కన్స్ట్రక్షన్ లేకపోతే మేము ఈ ప్లేస్ లో ఉండము.
ఏ సార్ మనిషి చచ్చిపోతే మేము
వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసినారు, వాళ్ళు పిలిపించండి సార్ ఒక మాట.
నేను కాదని లేదు. ఇప్పుడు
మీరు కంట్రోల్ మీకు తెలియదా సార్?
యజమానాన్ని పిలిపించండి, కూర్చొని మాట్లాడతాం సార్, మాకు న్యాయం జరగాలి.
మేము 3 రోజుల నుంచి యాక్సిడెంట్ జరిగింది తెలుసు కదా సార్. డిపార్ట్మెంట్ కూడా క్లియర్ గా ఉందా? 3 రోజుల నుంచి హాస్పిటల్లో ఉంటే కనీసం
అయ్యా నాకు తెలుసు, కేసు కట్టిండేది మేమే మైదుకూరు టౌన్ లోనే.
మీరు కట్టినారు సార్. 3 రోజుల నుంచి ఒక్క రోజున హాస్పిటల్లో పోయి మా వాళ్ళు జరిగింది చిన్న వాళ్ళకు డబ్బులు పెట్టుకుంటారు, ఆర్థిక పరిస్థితులు ఉండయో లేపించండి సార్.
వినండి వినండి,
మీరు ఒక్క మాట వాళ్ళకు తెలుసు సార్.
పిలిపిండి సార్, ముందు జీఎం ఏజెంట్ పిలిపి మాట్లాడు.
నేను
వాడు వచ్చేసరికి ఒక గంట పడుతుంది. నేను చెప్పేది వినండి వినండి
అయితే ఏం చెప్పండి చెప్పండి.
సార్,
ఆడ మనుషులు
సార్ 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 ఒక్క నిమిషం ఉండి, ఒక్క నిమిషం. తరపున మాట్లాడట్లేదు. నార్మల్ పబ్లిక్ ఇంతమంది ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఫస్ట్ క్లియర్ చేయండి, వాడు రాకపోతే మళ్ళీ కూర్చుందరని చెప్తున్నాను.
సార్ క్లియర్ చేసే పని మేము ఇంతకుముందు అనుభవం మాకు.
మళ్ళా మేము పోతారు, మేము అనుభవం ఉంది సార్.
ఒక అతను చనిపోతే ఇతనే చేసి ఉదయం డిఎస్పీ గారు వచ్చారు, నలుగురు సీఏలు ఎస్ఐలు వచ్చారు, లెక్క చేయలే వాళ్ళు.
చూడబ్బా, నేను చెప్పేది ఒకటి
వాళ్ళు
జిఎంను
ఇప్పుడు నేను ఒకటి చెప్పేది
సార్, వాళ్ళు
ఏజెంట్ పిలిపండి,
విను,
పెద్దోళ్ళు
మాట చెప్పండి.
ఈ రోజు తోటి అయిపోదు కదా. నేను చెప్పేది నువ్వు నార్మల్ విను విను విను
ఎక్కడికి పోతారు సార్? వాళ్ళకు ఇంతమంది జనం వచ్చే వాళ్ళు మనిషి కనపడలేదు సార్. నువ్వు చెప్పు సార్.
అయ్యా, నేను చెప్పేది నువ్వు.
ఏం జరిగిందమ్మా?
లేకపోయాడు స్వామి, అన్యాయంగా కొట్టిండు. మామూలు 4-5 రోజుల నుంచి మేము ఆసుపత్రిలో చచ్చుంటే ఇంత చిక్కు చేసేది ఎవరే కానీ దేమే కానీ చేయడం లేదు సార్. మా పిల్లలు అన్యాయం అయిపోయారు సారు.
బావా, ఆ సేఫ్టీ ప్రికాషన్స్ కానీ, రాంగ్ రూట్ కానీ, వాళ్ళు అక్కడ మెజర్మెంట్లు కానీ ఏం తీసుకోవడం లేదు. అవన్నీ
చెప్పుమా చెప్పుమా.
ఓకే సార్ అమ్మా.
మేము మా నాన్న లేని అనాథలు.
కలెక్టర్ సార్ మీరే న్యాయం చేయాలమ్మా. కలెక్టర్ సార్
మాకు న్యాయం చేయాలి.
న్యాయం చేయాలని చెప్పు. ఆదివారం ఉదయం మా తమ్ముడు వాళ్ళ అత్తగారి కాడి నుంచి మైదుకూరు వస్తాడు. రాంగ్ రూట్ లో వచ్చి అది కొట్టింది. కొడితే వాళ్ళేమి ఇప్పుడు ఆదివారం నుంచి మేము ప్రయత్నం చేస్తే వాళ్ళేం మాకు పలకడం లే. సీఎం రమేష్ సార్ అంటే ముఖ్యమంత్రి సమానం. మేము ఫస్ట్ నుంచి మేము కూడా తెలుగుదేశం. నా పిల్లలు, మా తమ్ముడి పిల్లలు, నాదరి పిల్లలు, వీళ్ళ భవిష్యత్తు ఏందో, వీళ్ళ భవిష్యత్తు ఏందో సార్ చెప్పండి సార్. మీరు ముఖ్యమంత్రి అయినా సరే మాకు న్యాయం చేయాలి సార్. వాళ్ళు ఎట్ట బతకాలి సార్? బీదోళ్ళము, న్యాయం చేయండి సార్. సీఎం చేయాలి. చాలా చిన్న వయసు చూడు సార్, చూడండి సార్, మీరు చూడండి సార్, చూడండి సార్, కూతురు కొడుకు సార్, కూతురు కొడుకు. అన్యాయం జరిగింది సార్ మాకు. న్యాయంగా రాలే రూట్ అన్యాయంగా వచ్చింది, మీది అన్యాయంగా వచ్చింది. అన్యాయంగా వచ్చి మా తమ్ముని చంపేసింది సార్. అది ఆ డ్రైవర్ హాస్పిటల్ కూడా పేషెంట్ కూడా హాజరు కాలేదు ఆయన. మేము కర్నూలు పోయినాము. కర్నూలు.
కడప జిల్లా బీకోడూరు మండలం గుంతపల్లె గ్రామవాసి నుంచి గుంతా జయరాం రెడ్డి గారు వాళ్ళ యొక్క అత్తగారు ఊరైనటువంటి శ్రీనివాసపురంకి వెళ్తుంటే మధ్యలో వచ్చేసి వాళ్ళ మామ వాళ్ళ ఎవరైతే ఇప్పుడు ప్రజెంట్ డెత్ అయిన పర్సన్ జయరాం రెడ్డి వెళ్తుంటే ఆపోజిట్ లో వచ్చేసి కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళది ఒక టెంపో ఎంటీది కంకర్ మిక్చర్ ఆపోజిట్ గా రాంగ్ రూట్ లో వచ్చేది. రాంగ్ రూట్ లో రావడం వల్ల ఇతను సైడ్ పెట్టుకొని ఉన్నప్పటికీ కూడా ఆ బండి వచ్చేసి అతను ఆల్రెడీ డ్రింక్ చేస్తున్నాడంట, హిట్ చేసి అతను రన్ వెళ్ళిపోయిండు. సైడ్ ఇతను నిలబడి పెట్టుకుని ఉంటే బండిని కూడా కొట్టేసి తాగిన మైకంలో అతను కొట్టి అతను వెళ్ళిపోయాడు డ్రైవరు. తర్వాత ఏమైందని అక్కడ కనీసం ఏం చేయలేదు. తర్వాత వీళ్ళు తెలుసుకుని అక్కడికి వచ్చేసరికి జయరాం రెడ్డి దాదాపుగా ఒక 10 అడుగుల లోతు గుంతలో పడిపోయినారు. అక్కడనే ఉన్నటువంటి వెంకటరమణారెడ్డి గారు వచ్చేసి రోడ్డు మీద అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయారు. రెండు కాళ్ళు ఫ్రాక్చర్ అయినాయి. అట్లనే సడుగులో కూడా వెంకటరామరెడ్డి గారికి మొత్తం సైడ్కి వచ్చేసింది ఆ గూడ మొత్తము. కానీ ఎప్పుడైతే అక్కడ పడిపోయిందో 10 అడుగుల లోతుల గుంతలో జయరాం రెడ్డి అప్పటికే వచ్చేసి అన్కాన్షియస్ లేక వెళ్ళిపోయారు. తర్వాత విషయం తెలిసినప్పటికి కూడా ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఉండరో కనీసం ఏం జరిగింది, ఎలా జరిగింది, మనం వచ్చిన రూట్ ఏంది, కనీసం అక్కడ మనం కన్స్ట్రక్షన్ జరుగుతా ఉంటే ఆ కన్స్ట్రక్షన్ దగ్గర సేఫ్టీ ప్రికాషన్స్ ఏంటి, కనీసం అక్కడ కన్స్ట్రక్షన్ అంటే ఆరో మార్కులు కానీ అక్కడ ఒక పర్సన్ కానీ ఉండాలి. కానీ మీరు డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి చూసినప్పటికి కూడా అక్కడ ఎటువంటి సేఫ్టీ ప్రికాషన్స్ అయితే ఎక్కడ లేవు. తర్వాత అది 29 మార్నింగ్ జరిగినప్పటి నుంచి తర్వాత మేము ఏం చేసినాం అంటే కర్నూలు గవర్నమెంట్ ఇక్కడ వచ్చేసి ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్తే అక్కడ ఏం లేదు అంటే ఏవి కేవీఆర్ హాస్పిటల్కి అడ్మిట్ చేశాము. అయితే అక్కడ వచ్చేసి అక్కడ కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉండడం వలన దీన్ని మంచి ఫెసిలిటీ మెరుగైన చికిత్స కోసము కర్నూలుకు తరలించమన్నారు. అక్కడి నుంచి కర్నూలులోని కామినేని హాస్పిటల్కి అడ్మిట్ చేస్తే అక్కడికి వాళ్ళు ఈసీజీ అన్ని తీసి సిటీ స్కాన్ చేసి జెమ్కేర్ లో అడ్మిట్ అయ్యడం జరిగింది. దాదాపుగా అక్కడ ఒక 4-5 అవర్స్ చికిత్స తర్వాత సిటీ స్కాన్ లో ఆ బ్రెయిన్ అంతా ఇదైపోయినదని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కర్నూలులోని అడ్మిట్ చేయడం జరిగింది. తుది శ్వాస వచ్చేసి 1వ తారీఖు ఉదయం వచ్చేసి 9:33 ఆ టైంలో వచ్చేసి ఇవ్వడం జరిగింది. అయితే కనీసము ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కనీసం అక్కడ జరిగింది ఏమైంది, ఎలా ఉంది, కనీసం మీ స్థితి ఏంది, మీకు ఎంత ఖర్చు వస్తుంది, మీ కనీసం ఏమ జరుగుతుందని కూడా ఇప్పటికి కూడా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. దాదాపుగా మేము వాళ్ళతో కాల్లో కనెక్ట్ అయితే అప్పటికి కూడా కాల్లో కనెక్ట్ అవుతా ఉంటే వాళ్ళు ఏం చెప్తా అంటే ప్రాపర్ గా రెస్పాండ్ అవడం లేదు. చూస్తాము, చేస్తాము, చూద్దాంలే ఇవే చెప్తాండ్రు. అంటే ఇవన్నిటికీ చాలా ఇబ్బందికరమైన స్థితి. అక్కడ చూస్తే అతను దాదాపు 42 సంవత్సరాల వ్యక్తి, తనకు ఒక భార్య, ఇద్దరు చిన్న పిల్లలు, చదువు ఉండేవి. కానీ ఆమె ఎటువంటి వాళ్ళకి ఆర్థిక స్తోమత వచ్చేసి అతని మీద డిపెండ్ అయ్యింది. దాదాపుగా ఎప్పుడైతే కామినేనిలో అడ్మిట్ అయినప్పటి నుంచి జయరాం రెడ్డికి దాదాపు 7 నుంచి 8 లక్షల వరకు ఖర్చు వచ్చింది. అలాగే వెంకటరామరెడ్డికి ఫస్ట్ సర్జరీ 7 లక్షల దాకా వచ్చింది. తర్వాత సెకండ్ సర్జరీ ఈ రోజు జరుగుతుంది. మేము ఇక్కడికి ఏమంటే ఇంకా చనిపోయారు కాబట్టి ఆ వ్యక్తిని తీసుకొని రావడం జరిగింది. దాదాపు అది కూడా ఒక 14 నుంచి 15 లక్షల దాకా వెంకటరామరెడ్డి గారికి, అట్లే ఇప్పుడు ఆల్రెడీ జయరాం రెడ్డి గారికి 7,36,000 వరకు ఖర్చు వచ్చేసింది. మేము ఆల్రెడీ విన్నవించుకొని చెప్పుకున్నా కూడా కంపెనీ వాళ్ళు ఇప్పటికి కూడా ముందుకు రావడం లేదు. మరి ఈ నిర్లక్ష్యానికి వీళ్ళు ఇదేనా నాకైతే తెలియడం లేదు. ఇప్పటికైనా ముందుకు వచ్చి కంపెనీ వాళ్ళు జరిగిన నష్టానికి మీరు ప్రాయశ్చిత్తంగా ఏం చేస్తారో చేయవలసిందిగా నేను కోరుకుంటాను.
మీరు ఈ కంపెనీకి
మేము కంపెనీకి అంచనాలు ఇంకోటి అయితే మేమేం తలుసుకోలేదు. కానీ ఒక నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నప్పటికీ కూడా ఇంకా మీరు ఎందుకు ముందుకు నిర్లక్ష్యంగా రాకుండా ఉండారనేది నేను ప్రశ్నిస్తున్నాను. తర్వాత ఇప్పుడు జరిగినటువంటి ఆర్థిక నష్టం ఎంతైతే ఉందో అది దానికి మీరు మొత్తానికి మీరే దాన్ని బాధ్యత వహించి దాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఆ పిల్లలకు వాళ్ళ భవిష్యత్తుకు కానీ ఆ ఇన్సూరెన్స్లు కానీ అవన్నీ మీరు ప్రొవైడ్ చేయాల్సిందిగా నేను విన్నవించుకుంటున్నాను. వర్ణనాతీతంగా ఉంది. దీనికి మీరందరూ కూడా సహాయ సహకారాలు చేసి ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ యొక్క నిర్లక్ష్యాన్ని మనం అందరం కలిసి ఎండగట్టాలని నేను భావిస్తున్నాను. మీరందరూ కూడా మాకు సాయం చేసి ఎవరైతే కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద మీరు చర్యలు తీసుకోవాల్సిందిగా ఇటు ప్రభుత్వాన్ని, ఇటు ప్రజలను, అటు నాతో పాటు ఉన్న ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటాను.
కొంచెం వెనక్కి పెట్టు, కొంచెం వెనక్కి పెట్టు.
సరే, మా వాళ్ళని కూర్చోండ్రు. నువ్వు కూడా మాట్లాడదాం. రా మరి, ఆడికి పోదాం రా. మరి ఇలా పంపన్నాము, వాళ్ళని ఆడ కూర్చోబెట్టమైంది. అది కాదు, మేము కూడా వస్తాము. అది కాదు.